పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ వరుసగా సినిమాలు చేస్తున్న విషయం తెలిసిందే. ఏ మాత్రం గ్యాప్ లేకుండా వరుసగా సినిమాలు చేస్తున్నాడు. The Raja Saab, fauji సినిమాలు చేస్తున్న ప్రభాస్ త్వరలో స్పిరిట్ సినిమాని పట్టాలెక్కించనున్నాడని వార్తలు వస్తున్నాయి. సందీప్ రెడ్డి వంగ ఎప్పటి నుంచో ప్రభాస్ కోసం వెయిటింగ్ చేస్తూనే ఉన్నాడు. పక్కాగా స్క్రిప్ట్ రెడీ చేసి ప్రభాస్ ఎప్పుడు డేట్స్ ఇస్తే అప్పుడు షూటింగ్ స్టార్ట్ చేయడానికి సందీప్ రెడ్డి ఉన్నాడు. అక్టోబర్లో ఈ మూవీని ప్రారంభిస్తారని ఆ మధ్య టాక్ వచ్చింది. అసలు విషయానికి వస్తే ప్రభాస్తో సినిమా చేయనున్నట్టు ప్రశాంత్ వర్మ ఇటీవల మరోసారి కన్ఫర్మ్ చేశాడు. సందీప్ రెడ్డి వంగ వలె ప్రశాంత్ వర్మ కూడా ప్రభాస్ ఎప్పుడు డేట్స్ ఇస్తే అప్పుడు స్టార్ట్ చేయడానికి రెడీగా ఉన్నానని తెలియజేశాడు. ఈ మూవీ టైటిల్ బ్రహ్మ రాక్షస్ అని, ఇది బాలీవుడ్ స్టార్ రణవీర్ సింగ్ చేయాల్సిన కథ అని సమాచారం. ఇది ప్రభాస్ దగ్గరికి వచ్చింది. గత కొన్ని రోజులుగా ఈ ప్రాజెక్ట్ ఉందా లేదా అనే అనుమానాలు ఉండేవి. అయితే ఈ ప్రాజెక్ట్ ఉందని సైమా వేడుకల్లో ప్రశాంత్ వర్మ కన్ఫర్మ్ చేయడంతో ఎప్పుడు స్టార్ట్ చేస్తారనేది ఆసక్తిగా మారింది. హనుమాన్ మూవీ తర్వాత ఇంతవరకు ప్రశాంత్ వర్మ కొత్త సినిమా స్టార్ట్ చేయలేదు. ఈ గ్యాప్లో బ్రహ్మ రాక్షస్ అనే సినిమా సంబంధించి ప్రీ ప్రొడక్షన్ వర్క్ కంప్లీట్ చేశారని తెలిసింది. మరీ ముఖ్యంగా ఈ సినిమాకి సంబంధించి చాలా డీటెయిల్గా ప్రీ విజువలైజేషన్ చేయించాడట. ఏ షాట్ ఎలా తీయాలి అనేది ముందే డిసైడ్ చేసేశాడు. దీని వలన మేకింగ్లో చాలా టైం కలిసి వస్తుంది, డబ్బు కూడా ఆదా అవుతుంది. చాలా తక్కువ టైంలోనే ఈ మూవీని కంప్లీట్ చేసేలా ప్రశాంత్ వర్మ ప్లాన్ చేస్తున్నాడని తెలిసింది. మరి ఎప్పుడు స్టార్ట్ చేస్తాడు, ఎప్పుడు కంప్లీట్ చేస్తాడో చూడాలి.